మొదటి మొదటి విడతల ప్లాట్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఇస్తున్నాం, ప్లాట్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు.
బల్
నెక్స్ట్ ఇంకో విడత ఇచ్చేది ఉంది. ఇవన్నీ అయిపోయినాక ఇంకా మళ్ళీ అప్పుడు ప్లాట్లు కూడా ఇచ్చే ప్రయత్నం, ఇచ్చే ప్రయత్నం కాదు, ఇస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇస్తారు.
సార్ నాకు ప్లాట్ ఉంది, ఇప్పుడు నాకు ఇల్లు కావాలి కదా, పెంకుటింట్లో ఉంటున్నా నేను.
నీకెందుకు రాలే మరి? ఎన్ని వచ్చినాయి మీ ఊర్లే?
సార్ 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 పదిహేను వచ్చినాయి సార్.
వాళ్ళ వాళ్ళే
ఈమెకి ఎందుకు పెట్టలే
నాకు పైసలు లేరు
కట్టుకొని లేరు సార్.
మరి?
కొద్దిగా లేట్ అయింది సార్ వాళ్ళకు.
సారు,
నేను
అంతకుముందుకు ఇప్పుడు ప్రజెంట్
నాకు పైసలు రాలే, ఇల్లు
చిన్నోళ్ళని వేసుకున్నా,
నెక్స్ట్ వస్తుంది
పైసలు రాలే,
ఆమెకి ఎందుకు పెట్టలే చెప్పు.
సార్. అంతకుముందుకు వేరే దగ్గర సార్ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే
నాకు ఇల్లు పైసలు రాలే సారు.
నువ్వు వీడు ఉండవా?
ఇక్కడనే ఉంటున్నా సార్. అగో కూలిపోతుంది సార్ అది.
లేకపోతే అన్నదమ్ములు డివైడ్ అయ్యారు సార్. ఇంకొక ఇల్లు ఉండే
సరే, ఏగో ఇట్లాంటివన్నీ రెండో విడతలు వస్తాయి.
డివైడ్ అయ్యారు.
సార్ కొంచెం చెయ్యండి సార్, చిన్నోళ్ళని వేసుకొని
రెండో విడతలు అయిపోతుంది, రెండో విడతలు వస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం నాలుగు విడతలు ఇస్తుంది ఇండ్లు. ఈ మొదటి విడతలే అందరికీ కావు, రెండో విడతలో మళ్ళీ మొదలవుతాయి.
మరి మాకు జాగ లేకపోయాడు ఎట్లా కట్ట?
కూలిపోతాడు.
జాగా ఉన్న వాళ్ళది ఇప్పుడే చెప్పిన, మళ్ళీ నెక్స్ట్ జాగా చేద్దాం. ఇక్కడ పొరంబాకు లేదండి,
ఉన్నారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు సార్.
నాకు ఇల్లు నాకు ఇల్లు
అది అది మనం గవర్నమెంట్ పాలసీ, స్టేట్ పాలసీ అయినాక ప్లాట్ల మీద ప్లాన్ చేయాలి.
పింఛన్ పైసలా?
భూములు ప్రతి ఒక్కరికి గో ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు ఉండాల్సిందే.
అందరికి వచ్చినాయి.